వెతుకుతూ వెతుకుతూ చతురంగుళ మాత్రోపి 4 అంగుళాలు కూడా లంకలో నేను వెతకని ప్రదేశం లేదు, నాకు జగన్మాత కనబట్టలేదని నిర్వేదం చెంది అప్పుడు మనసులో మంత్రం స్ఫురిస్తే నమోస్తు రామాయ స లక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై, రామచంద్రమూర్తికి నమస్కారం, లక్ష్మణస్వామికి నమస్కారం, సీతాదేవికి నమస్కారం అనేటప్పటికీ అంతవరకు కనబడినటువంటి అజ్ఞానంలో ఉండేటువంటిది జ్ఞానం ఉదయించి అశోకవనం, అయ్యో ఈ వనం ఇంతవరకు చూడలేదు కదా, ఇందులో పోయి వెతుకుదామనుకున్నట్టు. అంటే రామానుగ్రహం పరిపూర్ణం కావాలంటే సీతాదేవి యొక్క అనుగ్రహం ఉండాలి. సీతాదేవితో కలిపిన రామచంద్రమూర్తిని మనం అర్చించాలి. ఇట్లా చెప్తున్నారన్నమాట. ఈ రకంగా సీతాదేవి ప్రసక్తి ఎక్కడా లేకపోవడం వల్ల అమ్మవారిని వెతుక్కోవడం చాలా కష్టమైందన్నారు. ఆ తర్వాత స్వామి మొదలు పెడుతున్నారు. అంజలిం ప్రాగ్ముఖం కృత్వా పవనాయ ఆత్మయోనయే, దిక్కులన్నిటికీ నమస్కారం చెప్పాడు. దిక్కులు అష్టదిక్కులకి నమస్కరించాట. ఎందుకంటే దిక్పాలకులే తనకి దిక్కు అని. తూర్పు దిక్కుకి దోశలు వగ్గి నమస్కరించాట. ఆ తర్వాత దక్షిణ దిక్కుకు వచ్చాట. ప్లవంగం ప్రవరైస్ దృష్ట్వహం ప్లవనే కృత నిశ్చయ వవృధే రామవృద్ధ్యర్థం సముద్ర ఇవ పర్వసు. చెప్తున్నాడు ఇక్కడ రామచంద్ర సముద్రాన్ని ఎట్లా దాటాడంటే చంద్రోదయ సమయంలో సముద్రంలోకి కొత్తగా వచ్చి నీరు చేరుతుందట. చంద్రుడు ఉదయించే సమయంలో సముద్రంలో కొత్త నీళ్లు వచ్చి చేరతాయట. అప్పుడు సముద్రం కొంచెం పొంగినట్టుగా అనిపిస్తుందట, ఆనందంతో పొంగిపోతుందట. సముద్రం ఎట్లా అయితే ఉదకంతో నిండుగా ఉంటుందో అట్లా రామచంద్రమూర్తిని హృదయంలో భావన చేసినటువంటి హనుమత్ స్వామి సముద్రాన్ని దాటడానికి ప్రయత్నం చేస్తున్నారట. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడు? వవృధే రామవృద్ధ్యర్థం, రామచంద్రమూర్తికి అభ్యుదయం కలగాలి, రామచంద్రమూర్తికి జయం కలగాలని హనుమత్ స్వామి సముద్రాన్ని దాటుతున్నట్టు. సముద్రం దాటంలో ప్రధాన కారణం రామార్థం అని. తస్య లాంగూలమావిద్ధ అతివేగస్య స్పష్టత దదృశే గరుడేనైవ హ్రియమాణో మహోరగ. లాంగూలం అంటే తోక. ఆంజనేయ స్వామి ఒక్కసారి పెరిగేట. తాను పెరిగినప్పుడు తన యొక్క వాలం అంటే తోకను కూడా పెంచుకున్నట్ట. ఈ తోక ఎట్లా ఉందిట, ఒకసారి లేచి నిలబడిందిట, గరుక్మంతుడు ఉన్నట్టుగా కనబడుతోందిట. ఆ ఆంజనేయ స్వామిని చూస్తే ఒక పెద్ద గరుక్మంతుడు ఉన్నట్టుగా స్వామి కనబడ్డారట. అంతేకాకుండా హనుమస్వామి నిలబడితే ఆయన యొక్క లాంగూలం ఎట్లా ఉందిట, మహాసర్పం పడగలు విప్పుతున్నటువంటి మహాసర్పంలాగా ఉందిట. అటువంటి అందుకనే హనుమద్ ఉపాసనలో వాళ్ళ తోకకి పూజ చేయడం కూడా ఉందండి. హనుమత్ స్వామికి చేసేటువంటి షోడశోపచార ఉపచారాల్లో ఉపాసకులైన వాళ్ళు హనుమంతుడి యొక్క వాలానికి కూడా పూజ చేస్తారు, తోకకి పూజ చేస్తారట. ఇది సంప్రదాయంలో ఉంది. కారణం ఏంటంటే హనుమత్ స్వామి ఆ తోకని ఎప్పుడైతే బాగా సమృద్ధిగా ఉంటాడో, గంభీరంగా ఉంటాడో, అనుగ్రహించాలనుకుంటారో, అందుకనే మీరు ఆంజనేయ స్వామి దేవాలయాల్లో కొన్ని చోట్ల తోకకి గంటగట్టి కూడా ఉంటుంది, ఉన్నతంగా ఉంటుంది. అది ఆయన యొక్క ఆనంద సూచకం అన్నమాట. ఇక్కడ అట్లా నిలబడి సర్పరాజులాగా నిలబడ్డట, పెద్ద సర్పరాజులాగా నిలబడ్డట, గరుక్మంతుడిలాగా నిలబడ్డట. అక్కడ అందరూ వినేటప్పుడు ఒక మాట చెప్పారు, రామార్థం వానరార్థంచ చికీర్షన్ కర్మ దుష్కరం సముద్రస్య పరంపారం ప్రాప్తుమిచ్చతి దుష్ప్రాపం ప్రాప్తుమిచ్చతి. స్వయంగా పర్వతాలతో సమానమైనటువంటి ఆ హనుమత్స్వామి రామకార్య నిర్వహణ కోసం వానరుల యొక్క ప్రతిష్ట పెంచడానికి చేస్తున్నట్టు. అంతవరకు లోకంలో ప్రతివాడు కోతి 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 అని గాలి కొంచెం నిర్లక్ష్యం చేస్తుంటారు. కోతి కనబడితే చాలా ఆనందపడుతూ ఉంటారు కదా. కానీ లోకంలో హనుమత్స్వామి ఏం చేశాట, ఎప్పుడైనా వానరం కనబడితే తాను గుర్తొచ్చేటట్టు చేశాట. ఎప్పుడైనా హనుమత్స్వామి వానరం కనబడితే మనం నమస్కరించే పరిస్థితి ఎందుకు వస్తుందంటే, ఆంజనేయ స్వామి ఆ రోజు శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని దాటడం వల్ల, రామకార్య నిర్వహణ చేయడం వల్ల, రామదూత అవటం వల్ల, ఈ ఎప్పుడైనా సరే తన జాతి కోసం ప్రతివాడు కృషి చేయాలట, తన జాతి కోసం కష్టపడాలట. హనుమత్స్వామి ఎందుకు వెళ్ళాడయ్యా, సముద్రాన్ని ఎందుకు దాటాడంటే రెండు కారణాలట. ఒకటి రామార్థం, రామకార్య నిర్వహణ కోసం. రెండవది ఏంటి, వానరార్థంచ. వానరులకు కూడా దీనివల్ల అంటే మల్టీ టాస్కింగ్ అనమాట. ఒక పని చేస్తే అనేక ప్రయోజనాలు ఉండాలి. అట్లా హనుమత్స్వామి ఏం చేశాట, రామార్థం వానరార్థంచ చికీర్షన్ కర్మ దుష్కరం, బాగా కష్టమైనటువంటి ఎవరూ కూడా సాధారణంగా చేయలేనటువంటి శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని ఎందుకు దాటాడయ్యా అంటే రామార్థం, రామచంద్రమూర్తి యొక్క కార్యం కోసం. అంతేకాకుండా శాశ్వతంగా తన జాతి వాళ్ళకి శాశ్వతంగా లోకంలో కీర్తి వచ్చేటట్టుగా వానరార్థంచ, తన యొక్క జాతి వాళ్ళ కోసం కూడా అతి కష్టమైనటువంటి సముద్రస్య పరంపారం అంటే సముద్రం యొక్క అవతలి ఒడ్డు చూడాలనుకున్నట్టు, సముద్రం అంతు చూడాలనుకున్నాడు. అంతు చూడడం అంటే అవతలి చూడడం అంటే శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని దాటడాన్ని. సముద్రస్య పరంపారం దృష్పాపం ప్రాప్తుమిచ్చతి. చూశాట ఒక్కసారి బాగా శరీరాన్ని పెంచాట, నడుం మీద చేతులు వేసుకున్నాడు. ఒక పాదం మహేంద్రగిరి పర్వతానికి ఇటువైపు, ఇంకొక పాదం ఇటువైపు పెట్టుకున్నట్ట. స్థిరంగా కాళ్ళు ఒత్తి నిలబెట్టుకున్నట్ట, కాళ్ళు గట్టిగా అదిమి పెట్టాట. హృదయంలో వాయువు తీసుకున్నట్ట, బాగా గాలిని నింపుకున్నాడు. సైకిల్ పయ్య ఎట్లా అయితే నింపుతారో అట్లా హృదయంలో వాయువు నింపాట. సముద్ర మార్గం ఆలోకయం దూరాన్, దూరంగా ఉండేటువంటి మార్గాన్ని చూశాట. అంటే శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని మానసికంగా దర్శించేశాడు. ఇంకా శారీరకంగా వెళ్ళల, మనస్సుతో వెళ్ళిపోయాడు. మార్గం ఆలోకయం దూరాన్ ఊర్ధ్వం ప్రహితేక్షణ, శరీరంలో ఉండేటువంటి వాయువునంతా కూడా గుండెల దాకా తెచ్చుకు.